తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు తన పదవికి రాజీనామా చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఆధ్వర్యంలో టిడిపి మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ వర్గీయులైన కౌన్సిలర్లు కలిసి తనపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం మీద బుధవారం ఓటింగ్ జరగటానికి ముందే చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు తన పదవికి రాజీనామా చేశారు అవిశ్వాసం సులువుగా నెగ్గగలదని అంచనా వేసిన శ్రీనివాసరావు పదవి నుండి వైదొలిగారు ఇకపై ఎమ్మెల్యే కొండయ్య ఎంపీ కృష్ణప్రసాద్ తో కలిసి టిడిపి కార్యకర్తగా పనిచేస్తానన్నారు చీరాల పురపాలక సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వ నమస్కారాలు నా పేరు ధనంజన శ్రీనివాసరావు చీరాల పురపాలక సంఘ చైర్పర్సన్గా గత యాభై మాసాలుగా కొనసాగుతున్నాను రాజ్యాంగ ప్రకారంగా జరిగే ప్రక్రియలో ఈ రోజున మా పైన వైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు అలాగే గతంలో వైసీపీ చైర్మన్ ఉన్నప్పటికీ కూడా కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నేను గతంలో నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వం నాకు ఎమ్మెల్యేగా చేరాల శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం కల్పించారు రెండు పేల తొమ్మిదిలో అదేవిధంగా రెండు పేల పద్దెనిమిదిలో కూడా నాకు తెలుగుదేశం పార్టీ తరఫున టీఎంసీ చైర్మన్ గా అవకాశం కల్పించారు మరి నా మీద ఉన్నటువంటి ప్రేమతోటి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత నన్ను కూడా పార్టీలోకి ఆహ్వానించారు నేను ఏప్రిల్ ముప్పై తారీఖున చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు మరియు చీరాల నియోజకవర్గ ఇన్ఛార్జీ నతాన్ ఉమామహేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ముప్పై తేదీన మరి రాష్ట అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సమక్షంలో పార్టీలో చేరున్నాను ఇరవై మూడో తారీఖు అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత నేను పార్టీలో చేరాను కాబట్టి ప్రక్రియలో భాగంగా ఈరోజు అవిశ్వాసం తేదీ పదిహేను ముప్పై నిమిషాలు కనుక నేను తెలుగుదేశం పార్టీలో చేరాను కాబట్టి నా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను అదేవిధంగా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో చిరాల శాసనసభ్యుడు ఎన్ఎం కొండయ్య గారు బాపట్ల పార్లమెంటు సభ్యులు మరి తెడి కృష్ణప్రసాద్ గారు కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తానని మరి ఇప్పటి వరకు నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు చీరాల నియోజకవర్గ ప్రజలకు నాయకులకు అట్లాగే నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు బలరాం కృష్ణమూర్తి గారికి బాబు గారికి ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చీరాల పురపాలక సంఘాన్ని యాభై మాసాలు పరిపాలించే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి వారికి నేను సర్వగా రుణపడి ఉంటానని తెలియజేస్తూ ఎలాంటి వివాదాలు లేకుండా క్రమశిక్షణగా తెలుగుదేశం పార్టీలో చిరాల శాసనసభ్యులతో కలిసి వారి యొక్క నిర్ణయాల ప్రకారం పనిచేస్తానని మరీ మరీ తెలియజేస్తూ పాతికే మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రజలకు పోలీసు వారికి సౌల్యంగా తెలియజేస్తూ ఇప్పటివరకు నాకు అవకాశం మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను